మోహనవాణి శ్రోతలకు నమస్కారం. పుట్టినరోజు కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనము కన్యా రాశి గురించి తెలుసుకుందాము. ఆగస్టు 22 నుండి సెప్టెంబర్ 21 వరకు ప్రతి సంవత్సరము కూడా సూర్యుడు కన్యారాశిలో తిరుగుతున్నట్లు కనిపిస్తుంది. కనుక ఆ రాశికి శాస్త్రములో చెప్పబడిన మంచి చెడ్డలు ఆ జాతకునకు వర్తిస్తాయి. అటువంటి వారు దీనిని చదువుకొనుట వలన తమ జీవితములోని మంచిని పెంపొందించుకొని చెడ్డను పరిహరింపచేసుకొనవచ్చును. ఒక కన్య ఒక చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకే ధరించి పడవ ఎక్కి నదిలో ప్రయాణము చేయుచున్న చిహ్నము ఈ మాసమునకు సంబంధించిన రాశిగా శాస్త్రములలో కీర్తించబడింది. పురాణ సంప్రదాయమును అనుసరించి వినాయకుని ఎత్తుకొని కుడుములు తినిపించుచున్న పార్వతి ఈ రాశికి మూలతత్వము. వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, ఇది నాది అని పాకులాడుట, ఇతరుల మంచితనమును కోరుట, ఆపేక్ష కొరకు ప్రాకులాడుట, తన బాధలను శ్రమను ఇతరులు గుర్తింపవలెనను కోరుట మీ స్వభావమునకు పునాదులు. మనస్సు యొక్క సౌకుమార్యము, సున్నితమైన పనితనము చూపించుట, ఇతరుల ప్రోత్సాహమును అనుసరించి దుర్లభమైన ప్రజ్ఞను ప్రదర్శించుట మీకు గల మంచి లక్షణము. పరిస్థితులు అనుకూలించిన కొలది మీరు రాణించి 10 మందికి ఉపయోగపడగలరు. మాట సహాయము, అభిమానించుట లభించినప్పుడు మీ ప్రజ్ఞ పాదరసము వలె పనిచేస్తుంది. ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, పిరికితనమున కార్యరంగము నుండి విరమించుట, చిక్కులు కలుగునను భయము, ఇతరులు ఏమనుకొనుచుండిరో అను బాధ మీకు గల దౌర్బల్యము.
దానిని దాటుటకు యత్నించినచో మీకున్న సునిశితమైన మేధా సంపత్తి ఎవరికినీ లేదని గ్రహింపగలరు. ఇతరులు మీకు మార్గదర్శకులు కావలెనను కోరిక తగ్గించుకొనవలెను. మీ శ్రేయోభిలాషులను కూర్చి కూడా మీరు భయపడుట, సిగ్గుపడుట, వారికి ఎదురుపడలేకపోవుట మీకు సహజము. పెద్ద పెద్ద కార్యములను మీరు స్వయముగా ఆరంభింపరు. ఇతరులు ఆరంభించినచో వారికి సలహాలు చెప్పుట, వారి వలన వారి అండదండలలో సురక్షితముగా జీవింపవలెనను మీ మనస్సు కోరుచుండును. మీ గొప్పతనమును గుర్తించువారు దొరికినప్పుడు మీకు ధైర్యము, బలము కలుగుతుంది. మీ ప్రజ్ఞకు తగిన ఆత్మవిశ్వాసము లేక మీరు బాధపడుతూ ఉంటారు. మీరు మీ ప్రజ్ఞపై విశ్వాసమును పెంచుకుంటే అదృష్టము మీకు కలిసి వస్తుంది. మీ వినయ విధేయతలు మెచ్చదగినవి. మీరాచరించిన పనిని దేనిని ఇతరులు కాదనక ఆదరిస్తారు. కాదందురేమో అను అనుమానము మాత్రము మీ మనస్సును పీడింపరాదు. భార్యాబిడ్డలు, దాసదాసీజనము, మీ చేతి కింద పనిచేయువారు మీ అందెక్కువ అభిమానము కలిగి ఉంటారు. వారి మంచితనముపై మీరు విశ్వాసమును పెంచుకొనాలి. లేకపోతే అకారణముగా వారిని సందేహించుట, తత్ఫలితముగా వారికి మీ ఎడల విరక్తి కలుగుట కూడా సాధ్యపడుతూ ఉంటుంది. ఇతరులను గూర్చిన ఆలోచనలు మీ మనస్సును బాధ పెడుతూ ఉంటాయి. మిమ్ము గూర్చి ఇతరులు ఏమనుకుంటున్నారో అను జిజ్ఞాస ఎక్కువ. మిమ్ము గూర్చి మీరు చేయు పనిని గూర్చి ఇతరుల అభిప్రాయములు అడుగుతూ ఉండాలని అనిపిస్తూ ఉంటుంది మీకు. ఇది ఎక్కువైనచో మీరు వారి దృష్టిలో చులకన అవుతారు.
మిమ్ము అవహేళన కూడా చేయడం జరుగుతూ ఉంటుంది. మీకు సరి అని తోచినది సూటిగా చేయక 10 మందితో దానిని గూర్చి విమర్శిస్తారు. 10 మంది 10 విధములుగా చెప్పుట వలన మీ జీవిత కార్యక్రమము గజిబిజి అవుతూ ఉంటుంది. మీ ఆదర్శములు, జీవిత కర్తవ్యములు మనస్సులేని మిమ్ములను శ్రమపెట్టి కార్యరూపము ధరింపగా మూగబోతూ ఉంటాయి. అప్పుడు మీ జీవితము వ్యర్థము అవ్వచ్చును. కనుక త్రికరణ శుద్ధిగా మీకు సత్యమని తోచిన మార్గమును పురోగమించుటకు పూనుకొనవలెను. మీకు గృహ సౌఖ్యము, చక్కని ధనాదాయ మార్గములు సంసిద్ధమవుతూ ఉంటాయి. అట్టి అవకాశములను చక్కబెట్టుమని ఇతరులను కోరుటయు, వారు మిమ్ము మోసగించి అవహేళన చేయుటయు జరుగుతూ ఉంటుంది. స్వయముగా చక్కబెట్టుకొనిన కార్యక్రమములు సూటిగా ఫలిస్తాయి. ఏ వృత్తి అందైనను మీరు పట్టినది బంగారమవుతుంది. నడి వయస్సు నుండి అతిగా ఆలోచించుట వలన ఇతరులను గూర్చి చెడ్డగా తలుచుట, నాకు హితులెవ్వరూ లేరని దిగులుపడుట, మీపై మీరే జాలిపడుట అను లక్షణములు సంక్రమించు అవకాశముంది. కాబట్టి ఈ విషయమై కొంచెము మీరు జాగ్రత్త తీసుకోవాలి. జనసమ్మర్దము ఉంటే మీకు బిడియము ఎక్కువగా ఉంటుంది. పెద్దవారిని స్వయముగా కలుసుకొనుటకు సిగ్గు, ఉన్న పరిస్థితిని విప్పు చెప్పుటకు సంకోచము కలుగుతూ ఉంటుంది. ఈ బాధను తప్పుకొనుటకు అసత్యములు ఆడవలనని అనిపిస్తూ ఉంటుంది. తల్లిదండ్రులకు, మిత్రులకు, మేలు కోరిన వారికి మీ చిక్కులను గూర్చి చెప్పుకొనుటకు జంకి ఆర్థికముగా వెనుకబడుతూ ఉంటారు. మిగిలిన విషయములు వచ్చే వారము కన్యారాశి గురించి చెప్పుకుందాము. స్వస్తి. సశేషము.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.